ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. శ్రీమద్భాగవతము అష్టమ స్కందము గజేంద్ర మోక్షము అనే ఆఖ్యానంతో విశేషంగా చెప్పబడి ఉంటుంది. అక్కడ మనకి ఏం తెలుస్తోంది అంటే, గజేంద్ర మోక్ష సంబంధమైన ఆ స్తోత్రములో బమ్మెర పోతన గారు చక్కగా రాశారు. ఎవ్వనిచే జనించు జగమవివనియందు లీనమయ్యుండు అన్న పద్యంలో ఈ సర్వసృష్టికి కారణమైన, త్రిమూర్తులకు కూడా కారణమైన దేవుడు ఎవరు అన్న విషయాన్ని ఆ స్తోత్రంలో మనకి స్పష్టంగా తెలియవస్తూ ఉంది. మరొక అంశం ఏంటంటే, గజేంద్ర మోక్షము అనే ఈ కథలో అడవిలో ఆహారం తిని అక్కడ ఉండే కొలంలో దిగి జలకాలాడుతూ ఆ ఏనుగు చేసిన ఆ విహారం ఏదైతే ఉందో అది మొత్తం కూడా మానవ సంబంధమైన జీవితంలో సంసారంతో సమానము. ఆడు ఏనుగులు, పిల్ల ఏనుగులు, పెద్ద ఏనుగులు ఇవన్నీ కూడా కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో సమానము. మరణం ఆసన్నమైనప్పుడు బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు ఎవ్వరు కూడాను మనల్ని రక్షించలేరు. ఆ ఏనుగులు ఎలా అయితే ఒడ్డును నిలబడి చూస్తూ ఉన్నాయో, గీకారం పెడుతూ ఉన్నాయో అలాగూ కేవలం మనల్ని రక్షించేది మనం చేసుకున్న పరమాత్మ స్మరణ మాత్రమే. ఆయనకు అన్యదా శరణం నాస్తి. మనము సర్వసమర్పణ భావంతో ఆ దేవదేవుణ్ణి గనక ఆశ్రయించినట్లయితే మన సమస్యల నుండి మనం అధిగమించవచ్చు అన్న విషయాన్ని తెలియజేస్తూ ఉంది గజేంద్ర మోక్షము అనే ఆ ఘట్టము. ఆ సర్వశ్రేష్ఠుడైన, సర్వప్రథముడు అయిన, సమస్తానికి మూల కారణము అయిన ఆ దేవదేవుని యొక్క సర్వశ్రేష్టమైన నామం ఓం అని మనకు ఉపనిషత్తులు తెలియజేస్తూ ఉన్నాయి. మాండూక్యోపనిషత్తు ఇలా చెప్తా ఉంది ఒకటవ మంత్రం. ఓం ఇత్యేతదక్షరమిదగం సర్వం తస్యోపవ్యాఖ్యానం భూతం భవత్తు భవిష్యదితి సర్వ ఓంకార ఏవ యచ్చ అన్యత్రికాలయాతీతం తదప్యోంకార ఏవ అని చెప్తా ఉంది. ఒక అక్షరము లేదా పదము అనుకునే ఈ ఓం అనేది సర్వము అయి ఉన్నది. దానిని గురించిన వివరణ తెలియజేస్తూ ఉన్నాము.
మూడు కాలాలలో భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఉన్నది సర్వం కూడా ఓంకారమే. ఈ మూడు కాలాలకు అతీతంగా ఉన్నది కూడా ఏదైతే ఉంటే ఒకవేళ అది కూడా ఓంకారమే అని చెప్పారు. యచ్చ అన్య త్రికాలాతీతం తదప్య ఓంకార ఏవా, అది కూడా ఓంకారమే అయి ఉన్నది అని చెప్పారు. మూడు కాలాలకు అతీతంగా ఉండేది పరమాత్మ మాత్రమే. ఆ పరమాత్మనే ఇక్కడ ఓంకారంగా చెప్పడం జరిగింది. ఆ ఓంకారం యొక్క గొప్పతనం మరొక ఉపనిషత్తు చాందోగ్య ఉపనిషత్తు ఏం చెప్తోందో చూద్దాము. ఓం ఇత్యేతదక్షరముద్గీత ఉపాసీత ఓం ఇతి గాయతి తస్యోపవ్యాఖ్యానం. చాందోగ్యోపనిషత్తు ఒకటో అధ్యాయము ఒకటో ఖండం ఒకటో మంత్రం అలా చెప్తా ఉంది. ఉద్గీత అన్న పేరు సామవేద మంత్రాలను పఠించే వ్యక్తి, సామవేదాన్ని గానం చేసే వ్యక్తికి చెందుతోంది. అతనిని ఉద్గాత అంటారు. అతను చదివే మంత్రాలను ఉద్గీతము అంటారు. ఆ ఉద్గీతమే ఓంకారము అని తెలియజెప్పడం జరుగుతూ ఉంటుంది. అదే చెప్తా ఉన్నారు, ఓం ఇతి ఉద్గీత తస్యోపవ్యాఖ్యానం. ఆ సామవేద గాన సర్వసారం ఏదయ్యా అంటే ఓంకారమే. దాని వివరణే ఇక్కడ చెప్పబడుతుందని తదుపరి మంత్రంలో ఇలా చెప్తా ఉన్నారు. ఏషాం భూతానాం పృథివీరసః పృథివ్యా ఆపోరసః ఆపో ఓషధయోరసః ఓషధీనాం పురుషోరసః పురుషస్య వాగ్రసః వాగ్రుగ్రసః రుగ రుచస్సామరసః సామ్న ఉద్గీతో రసః అని రెండో మంత్రము. ఈ విశ్వములో సారవంతమైనది ఏదైనా ఉంటే అది ఒక భూమి అన్నారు. ఈ భూమిలో సారమైనది ఏదైనా ఉంది అంటే అది నీరు అన్నారు. ఈ నీటికి సారం ఏందయ్యా అంటే ఓషధులు అన్నారు. ప్రాణశక్తి, జీవశక్తి అన్నారు. ఈ జీవశక్తికి సారం ఏందయ్యా అంటే పురుషుడు అన్నారు. పురుషుడు అంటే శరీరమును ధరించి ప్రాణము కలిగిన జీవి. మానవులలో స్త్రీ పురుషులు ఇద్దరినీ తెలియజేస్తుంది ఇక్కడ పురుష శబ్దం అనేది. పురుషుడికి, ఆ జీవుడికి వాక్కు అనేది రసము. ఈ వాక్కులకు సారం ఏందయ్యా అంటే ఋగ్వేదము. ఈ రుక్కులకు సారం ఏందయ్యా అంటే సామము. ఈ సామమునకు సారమేంటి అన్నప్పుడు ఉద్గీత, ఓంకారం సర్వశ్రేష్ఠ సారమయ్యున్నది. సయేష రసానాగం రసతమః పరమః పరార్ధ్యో అష్టమో యదుద్గీతః. సారములలోకెల్లా సారమైనది ఎనిమిదవ సారమైనది, ఇక మించి సారమైనది ఇక మరి లేదు, అదే ఓంకారము అని చెప్పేసి మనకి చాందోగ్యోపనిషత్తు స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ఇదే విషయాన్ని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ కూడా తెలియజేశాడు. ఓం ఇతి ఏకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మాం అనుస్మరన్ అనుకుంటా.
దేవుడు ఓంకార నామవాచ్యుడై ఉన్నాడు, ఆ ఓంకారంతోనే నన్ను అనుసంధానం చేయండి, నన్ను స్మరణ చేయండి అని చెప్పేసి భగవానులు వారు చెప్పి ఉన్నారు. కనుక ఆయన వాక్యాన్ని మనం ఆచరించడానికి ప్రయత్నం చేద్దాము. అందరికీ స్వస్తి. ఓం నమస్తే.